Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు జిల్లాల వారీగా జమ చేయబోతున్నారు. కాకపోతే మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలకు వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా వెంటనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారుల సమావేశంలో కూడా చర్చించి అసెంబ్లీలో కూడా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ రైతులకు మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో ఆర్థిక సాయంగా ఈ డబ్బులు అనేది కూడా అందజేయాలని, ఎన్నికల కోడ్ కంటే ముందుగానే, ఎలక్షన్ కంటే ముందే ఎన్నికల విభాగాల భాగంగా రైతులకు ఇరవై వేల రూపాయలు కూడా ఏటా రైతు భరోసా పథకానికి సంబంధించి నిధులు విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఈ పథకానికి సంబంధించి చెప్పిన విధంగానే రైతుల ఖాతాలలో తొలి ఏడాదికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారిక వెబ్సైట్ అనేది కూడా విడుదల చేశారు. త్వరలోనే ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్తామని అయితే తెలపడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు జస్ట్ ఏమంటే లింక్ అనేది కూడా పెట్టారు, కానీ ఆ లింక్ తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అర్హులు, ఎవరు అనర్హులు, అదేవిధంగా ఏ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఇలాంటి అప్డేట్స్ అనేది కూడా మనకి ఇంకా తెలియచేయలేదు. తెలియజేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ స్కిప్ చేసేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి దాకా అయితే వీడియోని చూడండి. మీరు చివరి దాకా చూస్తేనే ఈ వీడియో అనేది కూడా మీకు అర్థం అవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.